గూడూరు nellore లో విలీనం చేయాలంటూ గూడూరు ప్రజలు చేస్తున్న పోరాటంలో భాగంగా మంగళవారం ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్ బస్సు డ్రైవర్లు దీక్షలో కూర్చున్నారు. శిబిరం వద్దకు వచ్చి అందరూ మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నామని అన్నారు.
చదువుకునే విద్యార్థులు గూడూరు నియోజకవర్గ ప్రజలు, చదువుకునే విద్యార్థులు గూడూరు నియోజకవర్గ ప్రజలు. నెలవైన nellore, నాలుగడుగుల nellore కాదంటూ గూడూరును తిరుపతిలో కలిపారు. తిరుపతి పోవాలంటే తిప్పలు తప్పలు చూడు, అయ్యో తిరుపతి పోవాలంటే తిప్పలు కుప్పలు చూడు. ఈ బాధలు మనకేలా, కష్టాల కర్మేలా. రండన్నో పోరాడుదాం, గూడూరు జిల్లాగా చేసుకుందాం. కమాన్ రండన్నో పోరాడుదాం, గూడూరుని nellore లో ఉంచుకుందాం. గూడూరును జిల్లాగా చెయ్యాలి లేదా nellore లోనే ఉంచాలి. గూడూరును జిల్లాగా చెయ్యాలి లేదా nellore లోనే ఉంచాలి. ఓ ఆటో అన్నా, ఓ టీచర్ అన్నా, ఓ రైతన్నా, చదువుకునే విద్యార్థులు గూడూరు నియోజకవర్గ ప్రజలు. చదువుకునే విద్యార్థులు గూడూరు నియోజకవర్గ ప్రజలు. మన nellore ఘనత, మన nellore గొప్పతనం, మన nellore ప్రత్యేకం ఎంత గొప్పదో ఈ చరణంలో చెప్తున్నాను. దీని ఫోకస్ nellore మెస్ అంటే ఫేమస్, దేశమంతటా చూడు ఫోకస్. nellore భోజనం రుచికరం, నడుచుకుంటైనా పోతారు ఆమడ దూరం. nellore భోజనం రుచికరం, నడుచుకుంటైనా పోతారు ఆమడ దూరం. కోడూరు మైపాడు బీచుల్లో ఆహ్లాదం. కోడూరు మైపాడు బీచుల్లో ఆహ్లాదం అనుభవించినోళ్ళము nellore జిల్లా వాళ్ళం. గూడూరును జిల్లాగా చెయ్యండి లేదా nellore లోనే ఉంచండి. అందరూ గూడూరు జిల్లాగా చెయ్యండి లేదా nellore లోనే ఉంచండి. ఓ ఆటో అన్నా, ఓ టీచర్ అన్నా, ఓ రైతన్నా, చదువుకునే విద్యార్థులు గూడూరు నియోజకవర్గ ప్రజలు, చదువుకునే విద్యార్థులు గూడూరు నియోజకవర్గ ప్రజలు.
తిరుపతి పోయి అక్కడ ఆఫీసులు కానీ అవన్నీ కనుక్కొని చేయాలంటే ఇక్కడి నుంచి మనకి గంట సమయం పడే nellore ని వదిలేసి తిరుపతి 3 గంటలు ఒక రోజు సరిపోతూ ఉంది. కానీ ఆ గుమ్మలదిబ్బ, కనుపూరు ఆ ఏరియా నుంచి కూడా తిరుపతి పోవాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ ఈ పోరాటం కొనసాగించాలని నేను ఆర్టీసీ తరఫున, ఎస్డబ్ల్యూఎఫ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. సరే కామ్రేడ్స్.
పలు పోయి రావాలంటే మనకు అప్పులు వద్దు.
చెలిచ్చినప్పుడే గూడూరు nellore జిల్లాలో సాధ్యం అవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలండి. మీరు మాట్లాడండి.
బాబు నమస్తే బాబు.